ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ వీడియోలో ఏం మాట్లాడారు ప్రసన్న బాబు గారు, ఎందుకు ఆ రీతిగా మాట్లాడారు, మాట్లాడడానికి గల కారణాలేంటి అనేవి మనము ముందుగా తన గూర్చి మాట్లాడినటువంటి మాటలను సదరు సేవకులు వారి యొక్క ప్రసంగాలలో కొన్ని సందర్భాలలో వాళ్ళ గూర్చి మాట్లాడినటువంటి సందర్భాలను ఉద్దేశించి ప్రసన్నబాబు గారు ఈ రీతిగా మాట్లాడడం అనేది జరిగింది. ముందుగా దైవజనులు ఏ రీతిగా మాట్లాడారో అందరి పెట్టను కానీ ఒక ఇద్దరివి మాత్రమే పెడతాను, అన్నీ పెడితే మనకి లెంత్ అయిపోతుంది కాబట్టి జేమ్స్ గారిది మరొక సేవకునిది ఇద్దరియే పెడతాను, చూడండి ఒకసారి.
మేధావులుగా ఫీల్ అవుతూ అనవసరమైన ప్రకంపనలు సృష్టిస్తూ తొడలగొట్టి మీసాలు తిప్పి జబ్బలు జరిసి తామే జ్ఞానులు అని చెప్పుకుంటూ కనీసపు బైబిల్లో మౌలికమైన సిద్ధాంతాల్లో వానమాలు కూడా తెలియకుండా నోరుంది కదని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఇన్ని రోజులు పెద్ద జ్ఞానులుగా కొనసాగారు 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 కొనసాగుతాం అనుకుంటున్నారు. మీ రోజులు అయిపోయాయి. నేను సీరియస్గా చెప్తున్నాను. మీ కాలం గతించింది. మీ తప్పుడు సిద్ధాంతాలు ఏవైతున్నావో మీ తప్పుడు సిద్ధాంతాలకి సమాధి రోజులు దగ్గరలో వచ్చేసాయి. వాళ్ళు చెప్పిన తప్పుడు సిద్ధాంతాలు ముఖ్యంగా BOUI ఏదైతే ఉందో, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ వదిలేండి, ఇండియా ఏదైతే ఈ BOUI ఉందో, పెద్దవారు పీడి సుందరరావు గారు వారి తరంలో వారికి అర్థమైన పరిధిలో ఆయన సువార్త చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు కొన్ని ఫేక్ డాక్టరెంట్స్ని ఆయన పునాదులుగా వేసేసాడు.
మరి ప్రసన్న బాబు గారు BOUIలో ఉన్నటువంటి డిప్యూటీ డైరెక్టర్గా డెసిగ్నేషన్ ఆయనది, డిప్యూటీ డైరెక్టర్ హోదాలో ఉంటున్నటువంటి ఆయన అనకుండా మాటలు మాట్లాడడం చాలా బాధ అనిపించింది. ప్రసన్న బాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు నన్ను చాలా కలిచివేశాయి. ఎందుకు అలా మాట్లాడారంటే నాకు అనిపించింది, నేర్చుకోక ముందంతా కాకరకాయ అని తర్వాత కేకరకాయ అంటే ఇది కొత్తగా ఉందా, లేకపోతే ఇలా మాట్లాడడం వల్ల మనకి ఏమైనా మెప్పు వస్తుందా అని అనుకుంటే ఇది కొత్తగా ఏమీ లేదు. కానీ
వీడియోలు చూశారు కదండి. ఇక్కడ వారు ఈ రీతిగా మాట్లాడడంలో ప్రసన్న బాబు గారు తను క్రీస్తును గూర్చి, క్రీస్తు దైవత్వమును గూర్చి, క్రీస్తు విరోధులపై, అలాగే క్రీస్తుకు వ్యతిరేకంగా మాట్లాడిన వారిపై ఆయన ఏ రీతిగా తన క్రైస్తవ జీవితంలో ఏ రీతిగా స్పందిస్తున్నారో అనే విషయాన్ని కూడా గమనిద్దామండి. ఒకసారి ఆయన ఆవేదన కూడా మనం చూడాలి కదండి. ఒకసారి మీరు గమనించండి. ఇది ఎవరిని ఉద్దేశించి నేను చెప్పడం లేదు, కానీ తనకు క్రీస్తుపై ఉన్నటువంటి దైవిక భావాన్ని ఆయన ఏ రీతిగా వ్యక్తపరుస్తూ ఉన్నారు అనే విషయాన్ని మీకు తెలియపరచాలనుకుంటున్నానండి.
నా తండ్రి నాకు దానం చేశాడు అన్నందుకు భిక్షగాడు చేశాడు. ఎంత అల్లరి రచ్చ చేస్తున్నారండి ఈరోజు. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి అని. అరే నా పుట్టినరోజుగా దించావురా ఆ పాట. నన్ను యేసు దగ్గర చెడ్డోని చేస్తారే, నీకంటే ఎక్కువ గౌరవం రా. అవసరమైతే యేసు కోసం పీకైనా వదిలేస్తాను నేను, ప్రాణమైనా వదిలేస్తాను. నా యేసు అంటే అంత పిచ్చి నాకు. ఎందుకన్నాడో అర్థం పర్థం తెలియకుండా వ్యంగ్యంగా మాట్లాడేది గొప్పడు అనుకున్నావా? <laughs> అవునులే, నువ్వు గొప్పోడు అనుకుంటా, నీ నాలుగు గోళ్ల మధ్య నీ గొప్పతనరే. మేము ఎక్కడ తెలుసా, జనారణ్యం, ప్రజలలో స్వైర విహారం చేసేవాళ్ళం, అడిగేవాళ్ళం, ప్రశ్నించేవాళ్ళం. రారా ఎవడైనా బైబిల్ తప్పు ఉంటే అని పిలిచేవాళ్ళం. నీలా యూట్యూబ్లో కూర్చొని పిల్ల వీళ్ళు వక్రీకరించేవాళ్ళు కదండి. నిజాలు వీళ్ళు కొద్ది పూర్తిగా దాన్ని ఎందుకు ఆ మాట మాట్లాడు, దాని వివరణ ఏంటి అనేది వీళ్ళు ఇస్తారా? ఏ రోజైనా చెబుతారా దాని గురించి? విన్నవారు కదా జనాల్ని. ఈ అమాయక గొర్రెలు ఎలాంటి వాళ్ళు ఒక్క మాట, ఆయ బాబు యేసు ప్రభుని ఎంత మాట అనేసారండి, బిచ్చగాడు అనేసారండి, ముష్టివాడు అనేసారండి. అరే భిక్ష అనే పదానికి ఏంటో అర్థం ఏంటో అన్ని క్లియర్గా ఆ రోజు చూపించినా వీళ్ళకి అర్థమైందా? యేసు ప్రభుని అనేసారు. యేసు అంటే ఏంటి? ఈ విధంగా మనం మీద ప్రజలందరినీ పురుకొల్పి మనం ఏదో ప్రజల దగ్గర చెడుగా మనల్ని చెయ్యాలి అనే ఉద్దేశం. అంటే మనం చెప్పే నిజాన్ని తర్వాత వినకూడదు కదా. BOU చెప్పే తర్వాత సత్యాల్ని, ఈ త్రిత్వ సిద్ధాంతం గురించి మనం బయట పెట్టే రహస్యాల్ని ఈ సమాజం వినకుండా ఉండాలంటే ఇదిగో తప్పు చెప్పేశారు, భిక్షగాడు అనేశాడు, భిక్షగాడు అనేశాడు, భిక్షగాడు అనేశాడు, నేను యాచించాను అని చెప్పేదానికి మనం అర్థాన్ని చెప్పామంతే. ఏమంటే ఒక క్రైస్తవుడుగా నా యేసును తక్కువ చేయడం నాకు ఇష్టమా చెప్పండి? నేను యేసు పక్షాన్ని నిలబడిన వాడిగా ఆయన యేసు నా తండ్రి దగ్గర దానం తీసుకున్నాడనే మాట భూత మాట. ఏమండి అదేం భూత మాట? ఏ ఈ మతోన్మాదులు అంటున్నట్టుగా యేసుని ఎంత హేళనగా మాట్లాడారు, యేసు ఎంత చిత్ర విచిత్రంగా బూతులు మాట్లాడారండి. అప్పుడు వీళ్ళు ఎవరికి ఏం రాలేదు అంటే మీరు తెలియలేదు. అప్పుడు పోని వెళ్ళారు ఏదో పెద్ద వీరుల్లాగా. ఆ నోరు మూయించగలిగారా మీరు? నోరు మూయించగలిగారా? ఏమండి భిక్షగాడు భిక్షగాడు అని ఈరోజు చూడండి, నేను తండ్రి కుమారుడికి వేసిన భిక్ష అని ఒక్కసారి అన్నానండి, కానీ దాన్ని వీళ్ళు ప్రపంచమంతా కూడా దాన్ని భిక్షని వీళ్ళు ఎక్కువగా భిక్షగాని చేశారు. ఇప్పుడు ఎవరు పెద్ద నేరస్తులు? నేనన్న ఒక్క మాటని రీసౌండ్ చేసి అయ్యో యేసుప్రభు భిక్షగాడు, యేసుప్రభు భిక్షగాడు అని మొత్తం అందరికీ భిక్షగాడుగా వీళ్ళు పరిచయం చేశారు. ఇంకో విషయాన్ని చెప్పమంటారా క్రీస్తు విరోధులారా, వినండి. నా యేసు మంచోడు, మీలంటోడు కాడు. ఒకవేళ నేను యేసు ప్రభువుకు భిన్నంగా మాట్లాడడమే నిజం అనుకుంటే, నేను మాట్లాడలేదు, ఎందుకంటే నా యేసు గౌరవం నాకుంది. ఆయన ఏ రోజు తోలనాడి మాట్లాడిన భావం కాదది. నా మాటలను వక్రీకరించి చెప్పేది అంతేగాని నా యేసును తక్కువ చేయాలను, నా యేసు ప్రభు అడుక్కు తినేవాడను, నా యేసు ప్రభు దరిద్రుడను చెప్పాలన్నది కాదు నా అంతరం ఉద్దేశం. కానీ దాన్ని వీళ్ళు ప్రొజెక్ట్ చేసి, దాన్ని వీళ్ళు చెడ్డగా చిత్రీకరించి ప్రజలకు ఇదిగోండి BOUI యేసు ప్రభువుని ఎంత తక్కువ చేసింది. ఒకవేళ నిజంగా మీరు అనుకుంటున్నట్లుగా తక్కువ చేస్తున్న యేసు ఎంత గొప్పడు తెలుసా? బైబిల్లో ఒక మాట ఉంది, ఏదో తెలుసా అండి? చదవాలి ఇప్పుడు మీరు. మత్తయి సువార్త 12:32.
మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు. ఒకళ్ళు నేనే మాట్లాడేశాను అనుకోండి, <laughs> నా క్షమాపణ ఇస్తాడు నా యేసు ప్రభు. మీలాంటి కాడు. మాటి మాటికి వైరల్ చేసేది 100 సార్లు. నేను ఒకసారి బిచ్చగాడంటే మీరు 1,00,000 సార్లు బిచ్చగాడని చెప్తున్నారు. మీరే అసలైన బిచ్చగాళ్ళు. ఒకవేళ మిమ్మల్నైనా క్షమిస్తాడు, నన్నైనా క్షమిస్తాడు నా యేసు అంత గొప్పడు. మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు. ఎందుకంటే మరి మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడేశాను కదా. క్రైస్తవుడయ్యుండి యేసు ప్రభు వాళ్ళు రక్షణ పొంది ఆయన విరోధంగా మాట్లాడనే కదా ఈరోజు జనాలు రెచ్చగొడుతున్నారు. ఓకే, కానీ నా యేసు అంటే తెలుసా, నన్ను క్షమిస్తాడు ఈ విషయంలో. మనుష్య కుమారునికి విరోధంగా నేను మాట్లాడలేదు, నేను మన యేసుకు విరోధంగా మాట్లాడలేదు. కానీ ఆ మాటను వక్రీకరించి మీరు చెబుతున్నా ఈ మూర్ఖులు అర్థం చేసుకోలేంటో తెలుసా, దానికైనా పాప క్షమాపణ ఉందా. కానీ ఇప్పుడు మీ వస్తున్నారు చూడండి, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు.
ఈ యుగమందు రాబో యుగమందును పాప క్షమాపణ లేదు.
ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ విరోధంగా మేము ఎక్కడండి మాట్లాడమంటారా? యెహోవాను తండ్రిగా ఒప్పుకొని మూర్ఖులు కనుక మీరు ఆయన పంపగా వచ్చిన యేసు ప్రభును కుమారుడిగా అంగీకరించరు కనుక. అందుకే మీరు చదివించారు ఏమని? తండ్రిని కుమారుణ్ణి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. మీకు ఎలాగ మాట్లాడేదానికి బైబిల్ బేస్ ఉండదు. మేము మాట్లాడే ప్రతి దానికి బైబిల్ బేస్. తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకున్నవాడు ఎవడో విరోధి. ఏమంటే క్రీస్తు విరోధి. ఒప్పుకోకుండా ఈయన కొడుకన్నందుకు తక్కువ కాడు. ఇటు యేసు ప్రభువే కోరిండి, నేను నా తండ్రి పంపగా వచ్చిన వాడును, నా తండ్రి కంటే నేను తక్కువ వాడును, నా తండ్రి కంటే నేను గొప్పవాడిని కాను, నా తండ్రికి తెలిసిన సంగతులు నాకు తెలియవు, సర్వాధికారమైన సృష్టి ఎప్పుడు ముగిసిపోతుందో నాకు తెలియదు అని యేసు ప్రభు ఒప్పుకున్నాడు అంటే తక్కువవాడే కదండి. తక్కువవాడంటే మీకెందుకు బాధ వచ్చేస్తుంది అంటే త్రిత్వ సిద్ధాంతం. దీని వెనక కారణం ఏంటంటే త్రిత్వ సిద్ధాంతం. వీళ్ళు ముగ్గురు ఒకటే, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ఒకడే, ఆయన యెహోవా, యెహోవా యేసుప్రభు, యేసుప్రభువే పరిశుద్ధాత్మ, ఒక్కడే ముగ్గురుగా కనబడుతున్నారు. ఈ దిక్కుమాల పదాలు ఏకత్వంలో బహుళత్వం, బహుళత్వంలో ఏకత్వం ఎక్కడ బైబిల్లో కనబడవు మీకు. ఈ త్రిత్వం అనే పదాన్ని కానీ ఈ బహుళత్వాలు కానీ ఎక్కడా మీకు కనబడవు. అంటే ఇలాంటి వాటి ప్రజలకు చూపించి రెచ్చగొట్టి మమ్మల్ని మీరు క్రీస్తు విరోధులుగా చూపిస్తారు. మా క్షమాపణ ఉందరా, మా క్షమాపణ ఉంది. కానీ తండ్రిని కుమారుని ఒప్పుకొని మీరే క్రీస్తు విరోధులు. మీకు ఈ యుగం అంత కాదు కదా, రాబో యుగంలో కూడా క్షమాపణ లేదు. ఇప్పుడు ప్రపంచంలో ఎంతమంది తండ్రిని తండ్రిగా, యెహోవాను తండ్రిగా ఒప్పుకోకపోయినా, కుమారుని క్రీస్తుగా ఒప్పుకోకపోయినా వాళ్ళు పోయేది నరకం. ఈ మాట యేసు ఒక్కడే అంటున్నాడు అనుకున్నారా? ఇది యేసన్న మాట. మత్తయి సువార్త 12:32లో యేసు ప్రభు అంటున్న మాట. తండ్రి అయిన దేవుడు, ఆయనకి తండ్రి అయిన దేవుడు యెహోవా అన్న మాట ఏంటో చూస్తారా? తీయండర్రా క్రీస్తు విరోధులారా, తీయండి. మలాఖీ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం చూడండి. మలాఖీ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం.
కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా,
కుమారుడు తన తండ్రిని ఘనపరుచును కదా. యేసుప్రభు అదే చేశాడు, నాకంటే నా తండ్రి గొప్పోడు. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా,
దాసుడు తన ఘనపరచును కదా.
దాసుడు తన యజమానుని గనపరచును కదా.
నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా.
నా నామమును నిర్లక్ష్యపెట్టి యాజకులారా. ఇంతకీ దందా చేసిందంతా ఎవరు? అందరు పాస్టర్లు కాదండి. మమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు, సేవకులైన వాళ్ళు, జ్ఞానం అర్థమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ చిల్లర చాలామంది అంటే ఏంటి, మాటి మాటికి యేసుప్రభు బిచ్చగాడని టైటిల్ పెట్టడం, యేసుప్రభు బిచ్చగాడని హిందువులు ఎవరికి తెలియదండి. ఈ దరిద్రులు పోస్ట్ పెట్టడం వల్లే తెలిసిందండి యేసుప్రభు బిచ్చగాడు అయిపోయాడని. ఏమండి, నిజానికి భిక్ష అన్నా దానికి ఏంటి అర్థం? ఇవేవి అర్థం కాకుండా పదే పదే మేము ఏదో గొప్ప మాట్లాడి వంద వంద వేల సార్లు యేసుప్రభుని బిచ్చగడిగా చూపించారు మీరు. యేసుప్రభు ఏమంటే తమిళ హిందూ అన్నారండి. యేసు ప్రభుకి పెళ్ళయింది అన్నారండి. యేసు ప్రభువుని గురించి తప్పుడు మాటలు మాట్లాడండి. ఈ తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నప్పుడు ఏమండి మీకు అంత రోషం ఉంటే, అంత చేవ ఉంటే యేసు ప్రభుని అనేసామని ఓ బాధపడిపోతున్నారు కదా. ఏమండి, ఈ తండ్రి దగ్గర తండ్రి భిక్ష వేశాడు అన్న దానికే మీకు ఎంత రోషం వచ్చేస్తే, యేసు మగ్దలేని మరియతో పిల్లల కన్నాడు, ఆమె ఆయన తల్లి ఒక వ్యభిచార సంబంధంగా కన్నదనుడు. మరి ప్రబుద్ధులందరూ ఏమైపోయారు? ఏ నోరులు రాలేదురా క్రీస్తు విరోధులారా మీకు? ఎందుకురా గొంతు సైలెంట్ అయిపోయింది? ఆ రోజు నిలబడింది పక్షాన జయశాలి క్రైస్ట్ చర్చ్ BOUI, మర్చిపోకండి. ఇది కట్టు కదా అనుకున్నారా? కమాన్ ప్లే రే, మేము పిలవగానే వేల మంది పిల్లలు యేసుక్రీస్తు వివాహితులు పెళ్ళి అయిపోయిందని చెప్పారా? అప్పుడు మరి ఈ బెచ్చగాళ్ళుగా పెద్ద పెద్ద పోస్టులు పెట్టి మాటి మాటికి మాట్లాడి ఈ బెచ్చగాళ్ళందరూ ఏమయ్యారు? యూట్యూబ్ బెచ్చగాళ్ళు వీళ్ళంతా. ఎరా యూట్యూబ్ బెచ్చగాళ్ళు ఏమయ్యారా మీరంతా? కమాన్ ప్లే సౌండ్ నానా,
Children.
చూడండి జాగ్రత్తగా.
The authors even say they have evidence to back up their claims.
సాక్ష్యాలు ఇవి మీకు సాక్ష్యాలు.
ABC's Dan Harris has our story.
BOUI రా మొదట నిలబడింది ఏసునన్నందుకో,
This is not the first assertion that Jesus was married. A fragment of an ancient Egyptian papyrus known as the Gospel of Jesus' Wife was unveiled in 2012, containing the phrase, Jesus said to them, my wife, although the document was written centuries after Jesus died.
ఏసునన్నందుకురా. మేరీతో అన్నాడు, my wife అన్నాడు మగ్దలేనే మరియతో. ఈ సన్నాసులు చెప్తున్నారు, మీరు ఎవరినైతే విదేశీయులు నమ్ముకున్నారో ఆ విదేశీ సన్నాసులు చెప్తున్నారు the last gospel అట. అలాంటప్పుడు డావెన్సీ కోడ్ అనేది రాసినప్పుడు నా తండ్రి జైశాల్ రా జబ్బ చరిచాడు, బైబిల్ పక్షాన్ని పిలిచాడు రా. పిలవటమే కాదురా, వేల మంది ఎలా వచ్చామో రే మీ కళ్ళుతో చూసి కుళ్ళి కృషించండి రా. వేల మంది జనాన్ని చూసి మా సైన్యం ఎవరు, మా సైన్యం అదిగో సాక్షి పేపర్లు ఒకసారి పాస్ చేయనా. ఏమండి మేము అన్న మాటలను ఏమండి పత్రికల్లో ప్రచురించే పత్రికల్లో ఒక సాక్షి, ఒక ఈనాడు, ఏమండి మేము చేసిన పనులు కమాన్ ప్లే. క్రీస్తుని అన్నందుకు ఇది మర్చిపోకండి, మా పేర్లే కనబడతాయి అక్కడ. ఉన్నారు కొంతమంది, కొన్ని సంఘాలు వేళ్ల మీద లెక్క పెట్టే ఒకరిద్దరు మాత్రమే కలిశారండి, మిగతా ఏ సంఘాలు కలవలేదండి. ఎందుకో తెలుసా?
పాస్ చేయనానా. అప్పుడు రమ్మంటే మనం సవాళ్ళు చేయకూడదండి. ఈ గాజులు వేసుకున్న వాళ్ళు యేసుప్రభు అంటే పెద్ద రోషం వచ్చి యూట్యూబ్ నందు ఈ బిచ్చగాళ్ళు డబ్బుల కోసం వ్యూస్ కోసం మాట్లాడుతున్నారే. రే క్రీస్తు విరోధులారా, అరే ఏమైపోయారా మీరంతా? నిద్రపోతున్నారా లేదా చీరలు కట్టుకుని గాజులు వేసుకుని కూర్చున్నారా? యేసుప్రభుని అంటుంటే నా యేసునన్నందుకు మేమురా నిలబడింది, ఈ తెలుగు రాష్ట్రాల్లో నిలబడింది మేము. TV9 లాంటి దాంట్లో సవాలు చేసింది, డావెన్సీ కూడా మీద సవాల్ చేసింది ఎవరు? మీరు ఎవరైనా సవాల్ చేశారు? ఇంటర్నేషనల్ ఛాలెంజ్ చెప్పండి రా, ఎవరైనా సవాల్ చేశారా? నా ప్లే చేయక జనాలు చూడండి, యేసు వివాహితుడు అన్నందుకు హెచ్చరిక ఇచ్చాం. న్యూస్ పేపర్ల హెచ్చరిక, ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు, చెన్నై. పాట వినండి రా, పాట వినండి.
వాడికి నోరు మూయించే నీవే. కాలమే రాస్తున్న ప్రతివాడికి యేసు ఎవరో చెప్పాలి నీవే. పరిశుద్ధుడురా పవిత్రుడురా, అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా. పరిశుద్ధుడురా పవిత్రుడురా, అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా. వాదించి ఒప్పించి గెలిపించరా యేసుని. భూమిని తలక్రిందులు చేయువారే ఈ తరంలోనే వచ్చినారే. భూమిని తలక్రిందులు చేయువారే ఈ తరంలోనే వచ్చినారే.
మా సింహాలు రా, ఆడసింహాలు మగ సింహాలు రా ఇవన్నీ. నువ్వు ఏ రోజున వచ్చావు రోడ్డు మీదకి? నీ మొహం యూట్యూబ్లో కూర్చొని లోన డీపీ పెట్టడం కాదురా రే క్రీస్తు విరోధి. చూడరా విశాఖపట్నంలో ఎవడో క్లిప్పులు కాదు ఇవి, ఎవడో ర్యాలీ చేస్తే అడుక్కు తెచ్చుకునే క్లిప్పులు కావు ఇవి. That is BOUI. అదిగో మాట్లాడుతున్నాడు అక్కడ, LPB కనబడ్డాడు అక్కడ. అరే అంబేద్కర్ ఆపండి అక్కడ, అంబేద్కర్ విగ్రహం దగ్గర చూడండి, బైబిల్ ఎత్తి చూపించాడు ప్రసన్న బాబు. వెనకాతలే సింహం, సంగీత సింహం ఉంది చూడండి రా, కింగ్ జాన్సన్ విక్టర్, సంగీత సింహ. సింహాలు రా మేమంతా. ఏసునన్నందుకు తినేస్తాం ఎవరినైనా, ఏసునన్నందుకు తినేస్తాం. నువ్వు చేతకానుడు గదిలో కూర్చొని ఒక డీపీ పెట్టి బెచ్చగాడని చెప్పడానికి సిగ్గు లేదు నీకు. 10 సార్లు యేసు ప్రభు కోసం చెప్పడానికి నీకు అంత దమ్ముంటే మాలాగొచ్చి ఎదుర్కోరా. వీళ్ళని నోరు మూయించి చూద్దాం వీళ్ళని, దొంగ వాళ్ళని. ఈరోజు బైబిల్పై నోరు పారేసుకున్నారు చాలామంది. మాలా సవాలుకి పిలిచి నోరు మూయించు, నీ మొహం నువ్వే నోరు మూసుకొని దండం పెట్టి వచ్చేసావు, చేతకానుడు నువ్వు. ప్లే
యేసుకే పెళ్ళన్న ప్రతివాడికి నోరు మూయించే మగాడు నీవే. కాలమే రాస్తున్న ప్రతివాడికి యేసు ఎవరో చెప్పాలి నీవే.
అక్కడ కనబడేది BOUI, AITCC.
పరిశుద్ధుడురా పవిత్రుడురా, అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా.
ఒక రాష్ట్రం కాదురా, 8 రాష్ట్రాల్లో. అదిగో సింహం,
వాదించి ఒప్పించి గెలిపించరా యేసుని.
చూడరా జనాన్ని, చూడరా చూడరా జనాన్ని.
బైబిలే బంగారమే, కాదంటే నీ బ్రతుకు బండారమే.
ఏమండి, ఈ మధ్యన ఎల్పిబి లైవ్ అప్డేట్స్లో నేను క్రీస్తు తమిళ హిందూ ఒకటి కాదండి, ఇలా అన్న ప్రతి చోట గళమెత్తింది మేమేనరా. ఎవరి సంఘాలు కలిసినా కలవకపోయినా క్రీస్తు పక్షాన వాదించింది మేమేరా, మేమేరా. That is BOUI. యేసు ప్రభు నేనే ఏదో అన్నానని ప్రజల్ని ఏదో తిరుగుబాటు చేయిస్తున్నామే. రే చేతకానోడా, చేతకాని ఈ మాటలు పోస్టులు పెట్టేవాళ్ళు అందరితో చెబుతున్నాను, మీరు చేతకాని వాళ్ళు. లేదు మాకు దమ్ముంది చేతనైంది అంటారా? ఇప్పుడు మాట్లాడుతున్న ఎవరినైనా సరే జైశాలి పీడి సుందర్రావు నోరు మూయించినట్లుగా మూయించగలరా మీరు? ఒక రావిపూడి వెంకటాద్రి నోరు మూసాడు, ఇంకా మాట్లాడలేదు వాడు. కమాన్ వినండి, మరలా చెప్తున్నాను. ఒక జైశాలి పీడి సుందర రావిపూడి వెంకటాద్రి నోరు మూయించాడు, మాట్లాడలేదు వాడు. ఎన్వి బ్రహ్మం నోరు మూసుకున్నాడు, వేదవ్యాస నోరు మూసుకున్నాడు, అహ్మద్ దేదాద్ నోరు మూసుకున్నాడు. వీళ్ళందరూ నోరు మూసారా, మాట్లాడలేదు. అలా చేసాంరా యుద్ధం, అదిరా పోటీ. ఎందుకో తెలుసా? యేసు ప్రభు కోసం. నువ్వు నిలబడలేదు అప్పుడు, నీకు బొడ్డు కూడా కోసారలేదు. నువ్వు చిన్న బచ్చాయి అంటావు, చిన్న పిల్లాడివి. అప్పుడు చాలామంది పుట్టుండ్రు కూడా మేము ర్యాలీ చేసేటప్పుడు. ఏంట్రా తెలుసు మీకు చరిత్ర? మీకు ఏం తెలుసు పాత చరిత్ర? ఏదో క్రైస్తవుల మీద ఏదో తిరుగుబాటు చేసినంత మేము భయపడిపోతాం అనుకున్నారే. సింహాలం రా, సింహాలం, మేము సింహాలం. ఎవడికి భయపడం, ఎవడికి భయపడం. ఏమండి మేసాలు తిప్పినందుకు బాధ. నువ్వు తిప్పు సోదరా మేసాలు, నీకు తిరగకపోతారా నేను తిప్పుతాను పోనీ. ఏమండి క్రీస్తు కోసం తిప్పానని చెప్పాను రా మేసం. అయినా ఎందుకర్రా మీకు అసూయ? మేము చేసినట్లుగా మీరు చేస్తే మీకు సలాం కొడతాండి, హ్యాట్స్ ఆఫ్ అంటా మేము కూడా. ఎందుకంటే మీరు మన క్రీస్తు పక్షాన్ని కదా చేస్తున్నారు, చెయ్యండి. ర్యాలీలు వేలగా వేలకు వేలుగా రోడ్ల మీదకి వచ్చి క్రీస్తు పక్షాన్ని నిలబడింది మేమురా, మేము అని ధైర్యంగా అతిశయంగా చెప్పుకున్నాం మేము. నీలా కేవలం కూర్చున్నప్పుడు యూట్యూబ్ లేదనుకున్నా ఉంది, కానీ న్యూస్ మీడియాను కూడా వణుకు పుట్టించారు. ఆ న్యూస్ మీడియాను వణుకో. అరే ఎవడు మాట్లాడడానికి వీలేదు యేసు ప్రభు కోసం అని TV9, TV5 ఆటలో మాట్లాడారా? ఎన్ని సాక్ష్యాలు నీకు తెలియకపోతే వెళ్ళరా చూడు, హిస్టరీ చదవరా, నీకు తెలియవివేవి. యేసు ప్రభుననేసరు, యేసు ప్రభుననేసరు, యేసు ప్రభుననేసరు. అరే యేసునన్నందుకు మేమురా నిలబడింది, ఆ రోజు నిలబడింది మేమే. మరలా చెప్తున్నాను, భవిష్యత్తులో ఎవడైనా ఢీకొట్టి బైబిల్ తప్పు యేసు తప్పు అంటే, యేసు తప్పు అంటే చెప్తున్నాను, వాడిని ఓడించి మెడలు వంచేసేది మేమరా. అలాంటి ఎవడైనా ఉంటే తీసురా, come on terms and conditions. మేము ఓడిపోతే బైబిల్ని వదిలేస్తాం. అలాంటి సవాల్ నువ్వు చేయగలవా? నువ్వు ఓడిపోతే హిందువుడిగా మారిపోయి సవాల్ నువ్వు చేయగలవా? నీలో అంత దమ్ము సత్తా లేదు. అరే ఈ ప్రపంచానికి తెలుసురా, సత్యం దమ్ము ఉందంటే అది BOUIలో ఉందని సంగతి తెలుసా? అందుకే ఇప్పుడు మేము చేతకాని వాళ్ళం, BOU దగ్గర ఏదో చేతకాని వాళ్ళగా అడంగులుగా అయిపోయాం, గాజులు వేసుకొని మేము. కనుక ఇప్పుడు BOU మీద బురద జల్లాలి అంటే చెప్పిన రెఫరెన్స్లు కౌంటర్ ఇవ్వడం చేతకాని వాళ్ళు మాట్లాడబడిన మాటను వక్రీకరించేసి ఏదో చెప్పేసినంత మాత్రాన hey it's my foot, it's my left foot, I don't care, అసలు పట్టించుకోరు. ఎందుకంటే చెప్పాను కదా, సింహాలు ఆల్రెడీ మూగ కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, బౌ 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 అని. మొరగండి రా, మొరగండి.
మొరిగినంత మాత్రాన తరిగేదేమీ లేదు ఇక్కడ. BOUIకి కానీ, సింహాలకు కానీ, సంఘానికి కానీ ఏమీ తరిగేది లేదు. ఏమండి, మాలాంటి పాటలు వీళ్ళు ఎవరైనా చేశారా? ఖండాంతరాలు దాటింది యేసు అని పాట చేశాంరా, ఈ సంవత్సరమే దించాంరా ఆ పాట. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి అని, అరే నా పుట్టినరోజుకే దించాంరా ఆ పాట. నన్ను యేసు దగ్గర చెడ్డోని చేస్తారే, నీకంటే ఎక్కువ గౌరవం రా. అవసరమైతే యేసు కోసం పీకైనా వదిలేస్తాను నేను, ప్రాణమైనా వదిలేస్తాను. నా యేసు అంటే అంత పిచ్చి నాకు. ఎందుకన్నాడో అర్థం పర్థం తెలియకుండా వ్యంగ్యంగా మాట్లాడేది గొప్పడు అనుకున్నావా? <laughs> అవునులే, నువ్వు గొప్పోడు అనుకుంటా, నీ నాలుగు గోళ్ల మధ్య నీ గొప్పతన. రే, మేము ఎక్కడ తెలుసా, జనారణ్యం, ప్రజలలో స్వైర విహారం చేసేవాళ్ళం, అడిగేవాళ్ళం, ప్రశ్నించేవాళ్ళం. రారా ఎవడైనా బైబిల్ తప్పు ఉంటే అని పిలిచేవాళ్ళం. నీలా యూట్యూబ్లో కూర్చొని పిలం పాటలు రాయడు. శక పురుషుడు యుగ పురుషుడు రాయాలన్నా, ఖండాంతరాలు దాటింది క్రీస్తుని రాయాలన్నా BOUIకి సొంతం. మాలాంటి గొప్ప పాటలు, క్రీస్తును గనపరిచే పాటలు మీలాంటి రాయరు. ఏమండి, రాయలేరు. పోనీ రాసి చూపించండి మాకంటే గొప్పగా. ఏమండి, నిజంగా ఆ పాటను యేసుప్రభు గొప్పతనం కోసం అంటే ఎవరైనా షేర్ చేశారా? చెయ్యరు. ఎందుకు? BOUI <laughs> రాశారు అంటే BOUI కోసం యేసు ప్రభువును కూడా ఏం చేస్తావు నువ్వు? ఖ్యాతి నీకు ఇవ్వడానికి ఇష్టం లేదు. అరే మీరందరూ క్రీస్తు విరోధులరా. తండ్రిని కొడుకుని ఒప్పుకొని వాళ్ళు మీరే విరోధులు. నాకు పాప క్షమాపణ ఉంది ఒకళ్ళు అనుకున్నా క్రీస్తునన్న, కానీ పరిశుద్ధాత్మకు భిన్నంగా బైబిల్లో రాయబడిన దాన్ని కలిపి చెరిపి సిద్ధాంతం ఏంటంటే త్రిత్వ సిద్ధాంతం. దాన్ని స్థాపించడానికి వేల సంవత్సరాలు, వందల సంవత్సరాల క్రితం జరిగిన కుట్ర మీకు చూపించాను. అది కావాలంటే మీరు కూడా గూగుల్లో పెట్టి చూసుకోండి, అది నిజమో కాదో. జోహనైన్ కోమా అన్నది కాదో, ఎరాస్మస్ అన్నాడు ఉన్నాడో లేదో, ఇది జరిగిందో లేదో మీరు చూడండి. నా ఒక్కడిగా నేను చెప్తున్న మాట కాదు కదా. ఇన్ని చెబుతున్నా క్రీస్తు పక్షాన్ని నిలబడ్డం చేత కాదు. మరలా చెప్తున్నాను, బైబిల్లో ఎవడైనా కొమ్ములు విరిచేయాలి అంటే ఎప్పటికీ ఎప్పటికీ అది BOUI సాధ్యం. ఎస్, ఎందుకు తెలుసా? మేము ఎవడైనా పోటీకి ఢీ కొట్టామంటే ఇంకా ఆడితో మాటలు ఉండవు, మాట్లాడించవాడిని. ఆడు చచ్చిన వాడు. ఎందుకంటే వస్తే ఆడు ఓడిపోయాడు అనమాటే, ఓడించేస్తాం గ్యారంటీ బైబిల్ పక్షాన. అదిరా మాకు బైబిల్ మీద ఉన్న నమ్మకం, ధైర్యం, గట్స్ అవి. నువ్వా చర్చిలకు కూర్చొని వాళ్ళకి దండాలు పెట్టి, ఏమండి క్రీస్తును బూతులు తిట్టోళ్ళందరికీ దండాలు పెట్టే సన్నాసులు రా మీరంతా. అవునా? గౌరవంగా మాట్లాడే సన్నాసులు రా మీరంతా. ఎవడరా క్రీస్తు విరోధులు ఇప్పుడు? మీరా మేమా? తండ్రి బైబిల్ ప్రకారంగా తండ్రిని కొడుకుని ఒప్పుకోరు. ఆయనకి తండ్రిని పేరు పెట్టరు, ఈయన కొడుకుని ఒప్పుకోరు. మీరురా విరోధులందరూ కూడా. ఆయన మరలా చెప్తున్నాను, ఎప్పుడు జనాలకో జనాల మాటలకో తల దించేది లేదు. ఎప్పుడు ఈ తల దించాలి అంటే అది దేవుడికి, బైబిల్కి, నా తండ్రి అయిన యెహోవాకి తప్ప ఎవడికి తల దించడు. BOUలోన నిజమైన క్రిస్టియన్, ట్రూ క్రిస్టియన్ అదేరా AITCC అంటే ట్రూ క్రిస్టియన్స్.
కాబట్టి ఇంకా బజాయింపు అయిపోలేదు, వాయింపు. రేపు సబ్జెక్ట్ వేరు కదా. తండ్రి కుమారుడు పుట్టాడో లేదో వాయించేస్తాను ఈ క్రైస్తవులు. ఎందుకంటే ఈ దొంగ బోధలు ఈరోజు నేను పిలిపిస్తున్నాను బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళకి. కమాన్, ఈరోజు నేను ఇస్తున్న పిలుపు ఏంటంటే పిల్లలారా, ఈ త్రిత్వ సిద్ధాంతాన్ని బోధించే వాళ్ళు ఎక్కడ మీకు కనబడినా ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్లు ఇవ్వండి. వద్దు, ఆగకండి, మీరు ఆగడానికి వీలేదు. ఎందుకంటే తెలుసా, ఈ క్రీస్తు తండ్రిని కుమారుని ఒప్పుకొని దొంగ సిద్ధాంతాలను ప్రజల మధ్య ప్రవేశపెడుతున్నారు. క్రీస్తు విరోధులుగా మారుస్తున్నారు వాళ్ళందరినీ. తండ్రిని కొడుకుని ఒప్పుకోవాలి, తండ్రిగా యెహోవాను ఒప్పుకోవాలి, కుమారుడిగా క్రీస్తుని ఒప్పుకోవాలి, లేదంటే వాడు విరోధి. అలా విరోధులుగా చాలామంది బైబిల్లో లేని వాక్యాలను చూపించి వీళ్ళు చాలా భయంకరంగా ఈ త్రిత్వ సిద్ధాంతానికి వీళ్ళు పునాది వేశారు. అది ఆల్రెడీ స్కామ్ అని మీకు చూపించాను. ఇప్పుడు అది స్కామ్. బైబిల్లో ఆ మాట చేర్చేశారండి. బైబిల్లో చేర్చారంటే ఎంత దుర్మార్గులు వీళ్ళు.
విరోధులను దహింపబోవు.
ఏమండి, విరోధులైన వాళ్ళని దహించబో తీక్షణమైన అగ్ని ఉంది. కాబట్టి చాలామంది అగ్నికి ఆహుతి అయిపోతారన్న బాధతో క్రైస్ట్ చర్చ్ పిల్లలారా, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఈ త్రిత్వ సిద్ధాంతవాదులు ఎక్కడ కనబడినా సరే ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్ ఇవ్వండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరుగా ఉన్నారు అనే నిజాన్ని ప్రజల నుంచి విపరీతంగా తీసుకుని వెళ్ళండి. ఎందుకో తెలుసా, వేల సంవత్సరాల నుంచి ఈ అబద్ధాన్ని పాతేశారు ప్రపంచంలో. ఇప్పుడు మరలా మనం కంకణం కట్టుకున్నాం దీన్ని బయటకు తీసుకురాడని. కమాన్, మనమే చెప్దాం. అందుకే మరలా రేపు వాయింపు ఉంటుంది. ఏంటి, క్రీస్తు పుట్టాడా లేదా రేపు. Okay, get ready. God bless you.